సిద్దిపేట జిల్లా కేంద్రంలో జాతీయ మాల మహానాడు ఆధ్వర్యంలో రాజ్యాంగ హక్కుల సాధన కోసం చలో ఢిల్లీ జాతీయ ప్రధాన కార్యదర్శి బైరి రమేష్ ఆధ్వర్యంలో ఈ రోజు వాల్ పోస్టర్లు విడుదల చేయడం జరిగింది. నవంబర్ 26న చలో ఢిల్లీ సభను విజయవంతం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. పార్లమెంటుకు అంబేద్కర్ పేరు పెట్టాలి, రాష్ట్ర జీవో నెంబర్ 99, జీవో నెంబర్ 29 రాజ్యాంగ వ్యతిరేక తక్షణమే పునర్సమీక్షించాలి, ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు తీసుకురావాలి, ఎస్సీ రిజర్వేషన్ 15% నుండి 20% పెంచాలి, దళితులపై దాడులను అరికట్టి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని పకడ్బందీగా అమలు చేయాలి, న్యాయస్థానాల్లో భారత రాజ్యాంగాన్ని అన్ని ప్రాంతీయ భాషల్లో విద్యార్థులకు అందించాలి, కరెన్సీ నోట్లపై భారతరత్న అంబేద్కర్ గారి ఫోటోను ముద్రించాలి, ఎస్సీ ఎస్టీ పారిశ్రామిక వ్యక్తులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అన్ని రకాల సహకారాలు అందించాలి అని ఆయన డిమాండ్ చేయడం జరిగింది.
ఈ ప్రాంతాల ఉద్యమాలకు వెళ్ళినటువంటి సిద్దిపేట గడ్డ మీద నుంచి మాలల గర్జన ప్రారంభమైంది. ముఖ్యంగా హలో మాల చలో ఢిల్లీ కార్యక్రమానికి ప్రధానమైనటువంటి డిమాండు రాజ్యాంగ హక్కులు. అంటే భారతదేశానికి 75 సంవత్సరాలు రాజ్యాంగం ఫలాలు అందుతున్న క్రమంలో కూడా ఈరోజు దళితులు, ఆదివాసులు, ఎస్ఎస్టీ, బీసీ మీద హక్కులతో పాటు మన అన్ని రిజర్వేషన్లను కూడా గుంజుకొని ప్రైవేట్ రంగాల్లో కూడా రిజర్వేషన్ లేకుండా చేస్తున్నటువంటి ఈ పాలకులు కనువిప్పు కావాలనే లక్ష్యంతో మాలలందరూ కూడా, దళితులందరూ కూడా రాజ్యాంగ రక్షణ సభ నవంబర్ 26 అంటేనే రాజ్యాంగ దినోత్సవం. ఆ రాజ్యాంగ దినోత్సవమే దేశ రాజధానిలో దిక్కులు పిక్కటిల్లేలా మనమందరం ఒక్కతాటిగా అక్కడ ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసి పాలకులు కూడా కనువిప్పు చేయాలనే ఏకైక డిమాండ్తో, ఏకైక లక్ష్యం. ఆ డిమాండ్లో భాగంగా మొదటిగా జాతీయ స్థాయిలో ఉన్న మాల అనుబంధాల సంఘాలు ఉన్నటువంటి అందరినీ కూడా ఈరోజు సర్వముఖ అభివృద్ధి కోసం వాళ్ళకి ఇచ్చినటువంటి రిజర్వేషన్, అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రిజర్వేషన్లు కూడా ఫలాలు అందాలనేది ఉండేది. ఇక రెండోది, ఇక్కడ ఏదైతే వర్గీకరణ చేసిందో ఆ వర్గీకరణలో మాకు రోస్టర్ పాయింట్ అనే విధానాన్నే తప్పని గొంతు విప్పి చెప్తున్నాం. ఇప్పటికైనా పాలకులు ఎవరైనా పర్వాలేదు, మాకు మా హక్కులు కనుక భంగం కలిగిస్తే గత పాలకులకే పట్టిన గతే ఈ పాలకులు కూడా పడతాయని చెప్పడంలో మేము ఎలాంటి మీమాంసాలు లెక్క పట్టాల్సిన అవసరం లేదు. ఇది జాతి ముఖ్యం మాకు. మా జాతికి హక్కులు కానీ రాజ్యాంగాన్ని కానీ ఎప్పుడైనా ముప్పు వాటిల్లంటే అంబేద్కరిస్టుగా మాలలుగా కొట్లాడడానికి మేము ముందుంటామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ జై భీమ్.
ఈ నెల 26న రాజ్యాంగ హక్కుల కోసం చలో ఢిల్లీ మాలమహానాడు ఆధ్వర్యంలో బయలుదేరడం జరిగింది. ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చిన ఎస్సీ వర్గీకరణ మీద కావచ్చు, దాన్ని చట్టబద్ధత లేదని, మరి ఏదైతే రోస్టర్ విధానం ఉందో రోస్టర్ విధానం ద్వారా మాలలకు చాలా అన్యాయం జరుగుతుంది. ఇవ్వరకు ఉన్నటువంటి రోస్టర్ విధానము 12, 16 నుంచి స్టార్ట్ అయితే ఇప్పుడు 22 నుంచి స్టార్ట్ అవుతుంది. దాన్ని దిక్కించాలి. పిల్లలకు, చదువుకునే పిల్లలకు భవిష్యత్తులో చాలా ఇబ్బందికరంగా ఉన్నది. మరి ఏదైతే ప్రమోషన్లో కూడా మరి ఉద్యోగాలు కావచ్చు, చదువుకునే సీట్లు కావచ్చు, ఏదైతే ప్రమోషన్లో కూడా మాలలకు చాలా తీవ్రంగా అన్యాయం జరుగుతుందని, దీన్ని చట్టబద్ధత లేదు అని దీన్ని యథావిధిగా ఇవ్వకున్న స్థాయిలో ఉంచాలని మేము కోరుకుంటూ డిమాండ్ చేస్తూ, అదేవిధంగా మాలల జరుగుతున్న న్యాయం మాలల ఉపకులాలకు మేలు జరిగేంత వరకు కూడా ఇది ఢిల్లీలో కానీ ఢిల్లీలో అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ యథావిధిగా దీన్ని ప్రభుత్వాలు, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా దీన్ని సవరించే విధంగా మేము డిమాండ్ చేస్తున్నామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.